హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేసి కొన్ని ప్రింటింగ్ శారీస్ అనేవి చూపిస్తున్నానండి. చెప్పాలంటే మన దగ్గర ఉన్న ఓల్డ్ శారీస్ని కొత్తగా చేంజ్ చేసుకోవడానికి మాత్రం ఇది చాలా చాలా బాగున్నాయి అని చెప్పచ్చు. ఎందుకంటే మనం దగ్గర ఉన్న ప్లెయిన్ శారీస్ కానీ, లేదు అంటే ఓల్డ్ పట్టు saris, fancy saris, any type of శారీస్ని అంటే కాటన్ శారీ పైన కూడా మనం ప్రింటింగ్ అనేది వేయించుకోవచ్చు అనమాట. చెప్పాలంటే ఓల్డ్ అనే కాదండి, కొత్త శారీస్కి కూడా చాలా బాగుంటుంది. నేను ఈరోజు కట్టుకున్న ఈ శారీ వచ్చేసి కొత్త శారీ అనమాట. కొత్త శారీ పైన వేయించుకున్నాను ప్రింట్ అనేది. సో దీనికి ఏంటంటే శారీకి ఓన్లీ ఇలా బార్డర్ అనేది వచ్చిందండి. పైన కింద వచ్చేసి ఇలా బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా కూడా ప్లెయిన్ ఉందన్నమాట. సో ప్లెయిన్గా ఉండేసరికి కొంచెం నాకు అంటే మధ్యలో అంతా డిజైన్ ఉంటే బాగుంటుంది, ఇంకా కొంచెం హైలైట్ అవుతుంది శారీ అన్న ఉద్దేశంతో ఇలా అయితే ప్రింటింగ్ అనేది వేయించుకున్నాను. పళ్ళు వచ్చేసి ఇలానే వచ్చిందండి, శారీకే వచ్చిందనమాట. ఇది వచ్చేసి పళ్ళు ఇలా వచ్చింది. సో పళ్ళునేమి నేను మార్చలేదు, ఓన్లీ శారీ మధ్యలో వచ్చేసి ఇలా అంటే మనకి బార్డర్లో వచ్చిన కలర్ని హైలైట్ చేస్తూ ఇలా వేయించుకున్నాను. చాలా చాలా బాగుంది. ఆల్రెడీ నేను ఈ శారీని అయితే ఒక వీడియోలో అయితే చూపించానండి క్లియర్గా మొత్తం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ వీడియోని ఒకసారి అయితే చెక్ చేయండి. సో ఇదే కాదండి, చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి కొత్త శారీస్కైనా, లేదు మన దగ్గర ఉన్న ఓల్డ్ శారీస్, లేదు మనకి కొన్ని మెమరబుల్గా ఉంటాయి కదా శారీస్, లైక్ మన పెళ్ళప్పటివి కానీ, అంటే తరంరాల శారీ కానీ, లేదు అనుకుంటే మన పిల్లలు పుట్టినప్పుడు ఫస్ట్ కొనుక్కున్న శారీ అని కానీ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వాటిల్ని ఏమన్నా మాడిఫై చేసి కట్టుకుంటే ఇంకొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుందని మీరు కూడా ఫీల్ అవుతారు కదా. సో నేను ఆ ఉద్దేశంతోనే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో అయితే ప్రింటింగ్ అనేది వేయించుకుంటున్నానండి. సో ఈ ప్రింటింగ్ అంతా కూడా నేను వేయట్లేదండి, చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు మీరు ప్రింటింగ్ వేయిస్తున్నారా, ఛార్జెస్ ఎంత తీసుకుంటారు అని. సో చెప్పాలంటే నేనైతే ప్రింటింగ్ వేయించనండి, మా ఫ్రెండ్ వీణా పద్మిని గారు ఉంటారనమాట. సో తన దగ్గర అనేది నేను వేయించుకుంటున్నాను. డిజైన్స్ అన్నీ బాగున్నాయి కాబట్టి మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేయించుకుంటారు అన్న ఉద్దేశంతో అయితే వీడియోస్ తీస్తున్నాను. ఆల్రెడీ నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి వీణా పద్మిని గారి. సో మీరు ఒకసారి ఆవిడని కాంటాక్ట్ అయ్యి మీ దగ్గర ఉన్న ఓల్డ్ శారీ కానీ, లేదు కొత్త శారీ పైన అయినా సరే ఎలా ప్రింట్ వేయించుకోవచ్చు అనేది తనతో డైరెక్ట్గా మాట్లాడి ఛార్జెస్ కూడా ఎంత అనేది మీరు డిస్కస్ చేసుకోండి. సో లేట్ ఎందుకు, ఈరోజు డిజైన్స్ ఏంటి అనేది చూసేయండి. వచ్చేసి లైట్ వెయిట్ పట్టు శారీ అండి. స్టార్టింగ్ నుంచి చూపిస్తాను మీకు శారీ అనేది. సో ఇది మధ్యలో అంతా కూడా స్లేట్ కలర్ వస్తుందండి. పైన కింద వచ్చేసి జరీ బార్డర్ వచ్చిందనమాట. సో అలా జరీ బార్డర్ పైన ప్రింట్ వేయించుకున్నారండి. చూడండి, ఇది ఒక డిఫరెంట్ స్టైల్ అనమాట. ఇది వచ్చేసి జరీ బార్డర్ పైన ప్రింట్ వేయించుకున్నారు, మధ్యలో అంతా ప్లెయిన్ అలాగే ఉంచుకున్నారు. సేమ్ కింద పైన వచ్చేసి సేమ్ సైజ్ బార్డర్ అనమాట. సేమ్ ఇలాగే డిజైన్ అనేది వేయించుకున్నారు. ఇది శారీ స్టార్టింగ్ అండి. చక్కగా లైట్ వెయిట్ పట్టు శారీ అనమాట. ఇది పైన, ఇది వచ్చేసి కింద.
సో ఇలా కూడా ఒక స్టైల్గా బాగుందండి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ అనేవి ఉన్నాయి చూడండి. ఇలా వేసుకోవచ్చు, లేదు హాఫ్ వరకు వేసుకోవచ్చు అనమాట. స్కర్ట్ మోడల్ స్టైల్ వేసుకోవచ్చు, అట్లా మీకు నచ్చినట్టు లంగావణి స్టైల్లో కూడా వేయించుకోవచ్చు. సో ఇది వచ్చేసి పళ్ళు మొత్తం వేయించుకున్నారనమాట. సో ఇలా వస్తుంది శారీ అనేది లుక్. నెక్స్ట్ ఇది కూడా ఓల్డ్ పట్టు శారీ అండి. ఓల్డ్ పట్టు శారీ పైన ప్రింట్ వేయించుకున్నారు. సో ఈ డిజైన్ కూడా చూడండి. సో ఇలా పైన వచ్చేసి జరీ బార్డర్ అనమాట. కింద కూడా అంతే సేమ్ మెరూన్ కలర్ పైన ఇలా వేయించుకున్నారు చూడండి. ఇది వచ్చేసి చక్కగా ఫ్లవర్స్ అనమాట. ఫ్లవర్ ఫ్లవర్ డిజైన్స్ వేయించుకున్నారు. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి డిజైన్స్ అన్నీ కూడా. సో మధ్యలో అక్కడక్కడ చిన్న చిన్న బుట్టీస్ ఉన్నాయన్నమాట. బుట్టీస్ ఉన్న ప్రాబ్లం లేదండి, చక్కగా మనం ప్రింట్ అనేది వేయించేసుకోవచ్చు. సో శారీ అంతా కూడా ఇలాగే ఉంటుంది చూడండి. ప్రింట్ వేయించిన తర్వాత ఎంత లుక్ వస్తుందో, ఎందుకంటే మధ్యలో అంతా కూడా ప్లెయిన్గా ఉండేసరికి మనకి ఓల్డ్ స్టైల్గా పట్టు చీర అబ్బా ఇప్పుడు ఏం కట్టుకుంటామో అనిపిస్తుంది. బట్ ఇట్లా ప్రింట్ వేయించుకోవడం వల్ల ఏంటంటే మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుని ఇంట్రెస్ట్గా కట్టుకోవడానికి అయితే బాగుంటుందండి. శారీ అంతా కూడా ప్రింట్ ఇలా వచ్చింది, చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి యాజ్ it is ఇలా ఉంచేసారనమాట. సో ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా ఓల్డ్ పట్టు శారీ అండి. ఇది కొంచెం హెవీ శారీ అనమాట, లైట్ వెయిట్ అయితే కాదు. బట్ దీని మీద కూడా ప్రింట్ అనేది చూపిస్తాను మొత్తం మీకు. ఇది మధ్యలో అంతా ప్లెయిన్ శారీ వచ్చి పైన కింద ఇలా జరీ బార్డర్ వచ్చిందనమాట. సో మధ్యలో ఇలా ప్రింట్ వేయడం వల్ల చూడండి ఎంత బాగుందో డిజిటల్ ప్రింట్ అనేది. దట్టు చక్కగా ప్యారెట్స్ ఇలా మనకి బంచెస్ స్టైల్లో వేశారు కదా, క్రీపర్స్ లాగా వచ్చినాయి, బాగుందన్నమాట. అంతా కూడా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇలా వస్తుందన్నమాట. మధ్యలో అంతా కూడా ఇలా మనకి బుటీస్ ఉన్నాయి, చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు. ఇలా జరీ లైన్ లాగా కూడా వచ్చింది. బట్ మనకి ఏంటంటే ప్రింట్ వేసినా కానీ ఏమీ డిఫరెన్స్ అయితే తెలియదండి, చాలా బాగుంటుంది. ఎక్కువగా ఇలాంటి డిజిటల్ ప్రింట్స్ అన్నీ కూడా మన ఓల్డ్ పట్టు శారీస్ మీద వేయించుకుంటే బెటర్ అండి. ఎందుకంటే పట్టు శారీస్ అనేవి మనకి లాంగ్ పీరియడ్ వస్తాయి అన్నమాట. ఫ్యాబ్రిక్ అనేది కూడా అప్పట్లో వచ్చేవన్నీ కూడా చాలా హెవీ ఫ్యాబ్రిక్స్ వస్తాయండి. అంటే 15-20 ఇయర్స్ బ్యాక్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఈ డిజైన్ కూడా నేను నచ్చి నా దగ్గర ఉన్న మెరూన్ కలర్ శారీకి అయితే ఈ డిజైన్ వేయించుకున్నానండి, చాలా బాగుంది. అంటే కలర్ కలర్కి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, సేమ్ డిజైన్ అన్నప్పటికీ కూడా మనకి లుక్ అనేది చేంజ్ అవుతుంది. సో ఇలా వస్తుంది చూడండి శారీ అంతా కూడా అంతే. పళ్ళు వచ్చేసి చాలా హెవీగా వస్తుందండి. చెప్పాను కదా ఇది కొంచెం హెవీ శారీ అనమాట. అంటే మనకి పట్టు శారీస్లో కూడా 2 టైప్స్ ఉంటాయండి, డబల్ నేత సింగిల్ నేత ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి డబల్ నేతది.
సో ఇందాక చూపించిన బర్డ్స్ డిజైన్ అండి ఇది కూడా, బట్ ఏంటంటే కలర్ని బట్టి కానీ సో ఈ శారీ అయితే మనకి కాంట్రాస్ట్గా వచ్చిన శారీ అనమాట. మధ్యలో అంతా కూడా ఉల్లిపట్టు కలర్ అండి, దానికి వచ్చేసి ఇట్లా గ్రీన్ కలర్ పైన కింద బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా కూడా ఈ డిజైన్ వేయించుకున్నారు. సేమ్ ఇందాక చూపించిన డిజైన్ అనండి, బట్ శారీని బట్టి కూడా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇట్లా కాంట్రాస్ట్ శారీకి వేయించుకున్న చాలా బాగుంది డిజైన్ అనేది. చక్కగా బర్డ్స్ వస్తాయి అండ్ ఇట్లా లీవ్స్, క్రీపర్స్ అంతా కూడా చాలా నీట్గా ఉందన్నమాట. కలర్ కాంబినేషన్స్ కూడా బాగా సెట్ అయినాయండి ఈ కలర్కి కూడా. సో అంటే మీకు ఐడియా వస్తుంది కదా, సేమ్ డిజైన్ అయినా శారీ కలర్ని బట్టి వేయించుకుంటే ఎలా ఉంటుంది అని, అందుకని చూపిస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి పళ్ళు అనమాట. పళ్ళు కూడా హెవీగా ఉంది. ఓవరాల్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఈ శారీ వచ్చేసి కాటన్ గద్వాల్ శారీ అండి. సో ఇదైతే చాలా బాగుంది. అంటే మనకి లోపల కలర్ వచ్చేసి ఇట్లా వస్తుందన్నమాట, లైట్ కలరు, బిస్కెట్ కలర్లా ఉంది, హాఫ్ వైట్ కలర్ అనమాట. పైన కింద వచ్చేసి గద్వాల్ శారీ అంటే ఐడియా ఉంటుంది కదా, కింద వచ్చేసి ఇలా జరీ బార్డర్ ఉంటుంది, పైన వచ్చేసి ఇలా థ్రెడ్ వీవింగ్తో ఇస్తారనమాట. హాఫ్ వరకు ఇలా థ్రెడ్ వీవింగ్ వస్తుందండి. మధ్యలో అంతా ఈ డిజైన్ అయితే చూడండి చాలా చాలా బాగుంది. ఇది ఫ్లోరల్ డిజైన్ కాబట్టి చాలా యూనిక్గా ఉంది అండ్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్టు చాలా బాగుంది. మీకు ఇట్లా 2 లేయర్స్ మీద చూపిస్తాను, మీకు డిజైన్ కూడా క్లియర్గా అర్థమవుతుంది కదా. సో చూడండి ఎంత బాగుందో, ఫ్లవర్ బంచెస్ అనేవి చాలా బాగున్నాయి. అండ్ that ఈ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా నచ్చిందండి నాకు కూడా. సో ఇట్లా మన మదర్స్ దగ్గర ఉన్న గద్వాల్ శారీస్ పైన కూడా వేయించవచ్చు. చక్కగా వాళ్ళు కట్టుకోవాలన్నా లేదు మన ఏజ్ గ్రూప్ వాళ్ళు కట్టుకోవాలన్నా కానీ చాలా బాగుంటుంది కదా ఇలా వేయించుకుంటే. సో నేనైతే గద్వాల్ శారీ మీద కూడా వేయించుకున్నానండి, మా మదర్ శారీ పైన వేయించుకున్నాను. సో అవి కూడా వీడియోస్ ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాచ్ చేయండి. సో ఇక్కడి నుంచి అయితే ఇలా జరీ బార్డర్ అనేది వస్తుందన్నమాట గద్వాల్ శారీకి. సో ఇలా వస్తుంది అండ్ చాలా బాగుందండి ఇదైతే డిజైను. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఓవరాల్ లుక్ అయితే ఇది. సో ఇది కూడా వన్ ఆఫ్ గద్వాల్ టైప్ శారీ అండి. పర్టికులర్గా అయితే నాకు శారీ తెలియట్లేదు కానీ చాలా చాలా బాగుంది శారీ కలరు. అది మొత్తం మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మధ్యలో అంతా కూడా స్లేట్ కలర్ వచ్చిందండి. స్లేట్ కలర్కి పైన కింద వచ్చేసి ఇలా బ్లాక్ కలర్ అనమాట. ఎక్కువగా బ్లాక్ కలర్ హైలైట్ అవుతుంది అండ్ మెరూన్ కలర్ కూడా ఉందన్నమాట. సో ఇలా పైన కింద సేమ్ సైజ్ బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా కూడా ఇలా డిజైన్ వేయించుకున్నారు చూడండి. లుక్ అనేది చాలా చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ అనేది నాకు బాగా నచ్చింది. స్లేట్ కలర్ పైన ఈ డిజైన్ అనేది చాలా హైలైట్ అవుతుంది. అండ్ that పైన కింద బార్డర్ కూడా చాలా బాగుందండి. సేమ్ శారీలో ఉన్న కలర్ని యూస్ చేయటం వల్ల లుక్ అనేది చాలా బాగా వచ్చింది శారీకి. సో పళ్ళు పాట వచ్చేసి ఇలా వస్తుంది అనమాట.
లుక్ వైజ్గా ఇలా ఉంటుంది. సో ఇది దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. డిజైన్ బార్డర్ అనేది ఇక్కడ వరకు వచ్చిందనమాట. సో ఈ కింద నుంచి అయితే ప్రింట్ వేయించుకున్నారు. సేమ్ మనకి క్రింద సైడ్ బార్డర్ కూడా జరీ వరకు వచ్చిందండి. ఆ తర్వాత మెరూన్ కలర్ నుంచి కూడా డిజైన్ అయితే వేయించుకున్నారు. చక్కగా సింపుల్గా ఉండాలి, డిఫరెంట్ లుక్ కావాలి అనుకున్నప్పుడు ఇలాంటివి ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంది అండ్ ఎలిగెంట్గా ఉంది లుక్ కూడా. ఇది కూడా ఓల్డ్ పట్టు శారీ అండి. ఇది వచ్చేసి లోపల కలర్ అయితే ఆరెంజ్ కలర్ అనమాట. మొత్తం శారీ అంతా చూపిస్తాను మీకు. సో ఇలా వస్తుందండి. లోపల వచ్చేసి పైన కింద బార్డర్ అయితే ఇలా వస్తుంది. నావీ బ్లూకి చిన్న జరీ బార్డర్ని యాడ్ చేశారండి. జస్ట్ ఇది చూడండి, అంత హాఫ్ వరకు వేయించుకున్నారు. క్రీపర్ టైప్ డిజైన్ అనమాట. ఫ్లవర్ బంచెస్ లాగా వస్తాయి. ఫ్లవర్ బంచెస్ ఏమో పైన అక్కడక్కడ వేయించుకున్నారండి. ఇదంతా కూడా క్రీపర్ స్టైల్లో హాఫ్ పై వరకు వచ్చిందనమాట శారీ అనేది. సో ఇలా కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి ఈ శారీ పైన కూడా. చూడండి, ఇలా మీకు కింద డిజైన్ అనేది ఇలా వస్తుంది, పైన వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ శారీ అంతా ఇలాగే వస్తుంది, మొత్తం కంప్లీట్ ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట. పళ్ళు కూడా ఇలా వస్తుంది హెవీగా. సో లుక్ వైజ్గా ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా పట్టు శారీ అండి, చూపిస్తాను. ఇది వచ్చేసి కొత్త శారీ అండి, ఓల్డ్ది అయితే కాదు. కొత్త శారీ పైన వేయించుకున్నారు. సో మనకి ఇంట్రెస్ట్ ఉంటే కొత్త శారీ పైన కూడా వేయించుకోవచ్చు. ఇది వచ్చేసి పైన కడ్డీ బార్డర్ అండి, కింద కూడా సేమ్ అంతే సైజ్ కడ్డీ బార్డర్ అయితే వచ్చింది. మధ్యలో అంతా ప్లెయిన్ వచ్చింది అనమాట శారీకి. అక్కడక్కడ ఇలా బంచెస్ వచ్చినాయండి శారీకి. ఇలా పింక్ కలర్లో కనిపిస్తుంది కదా, అలా బంచెస్ వచ్చినాయి. దానిపైన అనేది ప్రింట్ ఇలా వేయించుకున్నారు. ఇది వచ్చేసి కలంకారీ డిజైన్ అండి. సో ఇదైతే ఎప్పుడు కూడా బాగుంటుంది అనమాట. మనకి ట్రెండ్కి తగ్గట్టు ఫాలో అవ్వాలనుకునే వాళ్ళు ఇలాంటి డిజైన్స్ ప్రిఫర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కూడా బాగుంటుంది డిజైన్ అనేది. సో ఇలా మధ్యలో వచ్చేసి ఇక్కడ జరీ బంచెస్ అనేది వచ్చినాయి. జరీ కలర్తో అండ్ పింక్ కలర్తో బంచెస్ కూడా వచ్చినాయి. అయినప్పటికీ దానిపైన ప్రింట్ వేయించుకున్న బాగుందండి శారీ అయితే మొత్తం. సో ఇలా వస్తుంది శారీ అంతా కూడా. ఇక్కడ వచ్చేసి దగ్గర దగ్గరగా వచ్చినాయి అనమాట బంచెస్ అనేది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇది బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారనమాట. బ్లౌజ్ అనేది బోర్డర్ కలర్లో ప్లెయిన్ వస్తుంది. లుక్ వైజ్గా అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి కాటన్ శారీ పైన వేయించుకున్నారండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి నా ఫేవరెట్ కలర్ అని చెప్పచ్చు, బ్లాక్ కలర్ అనమాట. సో శారీ స్టార్టింగ్ నుంచి చూపిస్తాను.
సో శారీ అయితే ఇలా బ్లాక్ ప్లెయిన్ వస్తుందండి. పైన కింద వచ్చేసి ఇలా బోర్డర్ అయితే ఇచ్చారు. సో ఇది కూడానండి మనకి జరీ బోర్డర్ ఏం కాదు, క్లాత్తోనేనమాట. అండ్ వీళ్ళు హాఫ్ వరకు వేయించుకున్నారండి ఈ డిజైన్ను. నేను కూడా బాగా నచ్చి ఈ డిజైన్ అయితే వేయించుకున్నాను. సేమ్ డిజైన్ అనమాట ఇది. హాఫ్ వరకు కూడా బాగుందండి. నేనైతే శారీ అంతా ఫుల్ వేయించుకున్నాను అనమాట. బట్ హాఫ్ వరకు కూడా డిఫరెంట్గా చాలా బాగుంది. మీకు ఇట్లా డబుల్ ఫోల్డింగ్ పెట్టి చూపిస్తాను, డిజైన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. బ్లాక్ పైన ఇలా వస్తుందన్నమాట. సో కొన్ని కొన్ని డిజైన్స్ అయితే చూడగానే చాలా బాగుంటాయండి. శారీ అంతా కూడా ఇలానే వస్తుంది మనకి. హాఫ్ వరకు వేయించుకున్నారు డిజైను. సో ఇలా అండ్ పళ్ళు పాటు వచ్చేసరికి ఫుల్గా వేయించుకున్నారండి. పళ్ళు అంతా కూడా మనకి లుక్ వైజ్గా అయితే ఇలా ఉంటుంది. సో శారీస్ అన్నీ చూసారు కదండి. సో ఈ ప్రింటింగ్స్ అన్నీ నేనైతే వేయించట్లేదండి, మరొకసారి చెప్తున్నాను. చాలామంది నన్ను కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు మీరు వేపిస్తున్నారా, ప్రైస్ ఎంత అని. సో నేనైతే కాదండి, మా ఫ్రెండ్ వీణా పద్మిని గారు వేపిస్తున్నారనమాట. సో తన దగ్గర డిజైన్స్ బాగున్నాయి కాబట్టి నేనైతే వేయించుకుంటున్నాను. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అండి, స్క్రీన్ ప్రింట్స్ అయితే కాదు. సో ఇదేంటంటే లాంగ్ పీరియడ్ వస్తాయి అనమాట మనకి. ప్రింటింగ్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. మీకు కనుక నచ్చితే వీణా పద్మిని గారిని కాంటాక్ట్ అయ్యి మీ దగ్గర ఉన్న శారీ డిజైన్ని బట్టి ప్రైస్ అనేది మీరు వెరిఫై చేసుకుని మీకు నచ్చితే కనుక వేయించుకోండి. ఇది ఈరోజు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మన లేడీస్కి యూస్ఫుల్ వీడియోస్ చేస్తున్నాను. ఒకసారి నా ఛానల్ విజిట్ చేసి మీ కంటెంట్ యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాంట్లో ఆల్ అనే ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. కింద కామెంట్ సెక్షన్లో నేను చూపించిన ఈ ప్రింటెడ్ శారీస్లో మీకు ఏది నచ్చింది అనేది తెలియచేయండి. Thanks for watching.